శ్రీకృష్ణుడికి ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడు. అతడి పేరు కుచేలుడు. అసలు పేరు సుదాముడు. బాల్యంలో ఇద్దరూ సాందీపని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేశారు. ఆ స్నేహబంధం కాలాన్ని, స్థితిని దాటి నిలిచిపోయింది. వేళలు మారాయి. శ్రీకృష్ణుడు ద్వారకకు రాజుగా మారాడు. కుచేలుడు మాత్రం తన గ్రామంలోనే భార్య పిల్లలతో దారిద్ర్యంలో జీవించసాగాడు. చివరికి ఆయన భార్య అన్నది, శ్రీకృష్ణుడిని ఓసారి దర్శించు, ఆయన నీ స్నేహితుడే కదా. కుచేలుడు చిన్న అటుకుల మూట తీసుకుని ద్వారక పయనమయ్యాడు. అక్కడ రాజప్రాసాదాలు చూసి శ్రీకృష్ణుడు నన్ను గుర్తుపెట్టుకుంటాడా అనే సందేహం కలిగింది. కాని శ్రీకృష్ణుడు రాజసభ మధ్యే లేచి తన చిన్ననాటి స్నేహితుడిని అలింగనం చేసుకున్నాడు. తన చేతితో అతని పాదాలు కడిగి ఆ నీళ్లను శిరస్సుపై చల్లి అతనికి సేవ చేశాడు. అంతటి అపార వైభవాన్ని మరిచి స్నేహానికి చేసిన సేవ అది. ఆ తరువాత శ్రీకృష్ణుడు ఒనిగెరడు, సుధామా, నాకు ఏం తెచ్చావు? కుచేలుడు సిగ్గుతో తన అటుకుల మూట దాచబోయాడు. కాని కృష్ణుడు దానిని తీసుకుని తిన్నాడు. ప్రేమగా, తృప్తిగా తిన్నాడు. ఆ సమయంలో రుక్మిణీదేవి అనగా, స్వామీ, మీరు ఒక్కసారి తిన్నదానికే ఆయనకు సర్వసంపదలు వరంగా లభించాయి. అనంతరం కుచేలుడు వనక్కి తిరిగి చూసేసరికి తన కుహరాల గుడిస ఒక వైభవశాలి భవనంగా మారిపోయింది. ఆయన దరిద్రమంతా కరిగిపోయింది. అది కృష్ణుని ప్రేమ, అది కుచేలుని భక్తి, అది స్నేహానికి ఉన్న గొప్పతనం.